Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. ఈ ఛానల్లో రెగ్యులర్గా నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you. సిక్గా ఉన్న డేస్లో మార్నింగ్ టైం నుంచి అసలు ఏ పని కూడా చేయబుద్ధి కాదు. ఇవాళ నాకు అట్లాగే ఉంది. సిద్ధు స్కూల్కి వెళ్ళే వరకు కూడా కొంతసేపు పడుకొని కొంచెంసేపు లేచి అలా ఉన్నాను. సరే ఇట్లా కాదు అని చెప్పి ఇంక తర్వాత వెంటనే లేచి ఫస్ట్ అల్లం టీ పెట్టుకున్నాను. అల్లంని వాటర్లో బాగా మరిగించేసి అప్పుడు టీ పౌడర్ మిల్క్ యాడ్ చేస్తే పాలు విరగకుండా వస్తాయి. మా మేడొచ్చే టైంకి కూడా నేను నిద్రపోతూనే ఉన్నాను. అది చూసి తను అక్క ఒంట్లో బాగాలేదు కదా రసం పెట్టనా అని అడిగింది. సరే తను చేసే రసం చాలా బాగుంటుంది అని చెప్పి పెట్టమని చెప్పా. అండ్ తను గిన్నెలన్నీ కడిగేసి వెళ్ళిపోయింది. సిద్ధు బ్రేక్ఫాస్ట్కి టోస్ట్ అండ్ కార్న్ఫ్లేక్స్ తీసుకున్నాడు. లంచ్ వచ్చేసరికి స్కూల్ లంచ్ చేసేస్తాడు. ఇంతకుముందు మేము 1-2 ఇయర్స్ అట్లాగా లంచ్కి పే చేసామన్నమాట స్కూల్లో, లైక్ వేడివేడిగా తింటాడు అని. బట్ తనకి నచ్చేది కాదు, ఎందుకంటే వాళ్ళు రోజు సాంబార్ పెడుతున్నారంట. అది చపాతీ ఉంటుంది కదరా అని అంటే అందులో ఏదో కుర్మా పెడతారు, ఆ కుర్మా నాకు ఇష్టం ఉండదు, నువ్వు చేసేదే ఇష్టం అని సంహవ్ ఎస్కేప్ అవుతాడనమాట. స్కూల్ లంచ్లో చక్కగా క్లాస్కి తీసుకొచ్చి ఇచ్చేస్తారనమాట. సాంబార్ రైస్, చపాతీ, కుర్మా, ఇంకా కావాలంటే పెరుగన్నము, ఇట్లాంటివన్నీ చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. కాకపోతే వాడికి నచ్చదంట. ఒకవేళ వాడు క్యాంటీన్కి వెళ్ళి తినాలి అంటే Dosa, చపాతీ అట్లా ఆప్షన్స్ ఉంటాయి. సో అందుకని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు ఇవాళ నుంచి ఒక 2-3 డేస్ వెళ్తాను అని అన్నాడు. నాకు మా హస్బెండ్ ఇద్దరికి టోస్ట్ చేసేసి టీ కూడా రెడీ చేశాను. కోల్డ్తో పాటు కొద్దిగా stuffy nose and sore throat కూడా ఉంది, అందుకని అల్లం టీ కొంచెం ఎక్స్ట్రా పెట్టాను. 2-3 టైమ్స్ అట్లాగా ఈవినింగ్ లోపల తాగాను అని అనుకోండి, కొంచెం రిలీఫ్ వస్తుంది కదా. ఇవాళ సాలిడ్ బ్రేక్ఫాస్ట్ ఏది కూడా చేయబుద్ధి కాలేదు. ఫ్రిడ్జ్లో Dosa పిండి, ఇడ్లీ పిండి అన్నీ ఉన్నాయి. సరే బ్రెడ్ చేసుకుందాము, తిని కూడా చాలా రోజులైందనమాట. అందుకని బ్రెడ్ టోస్ట్ చేసేసి టీ పెట్టుకున్నా. మా మెయిడ్ రసం పెట్టింది కదా, తాలింపు వేసినప్పుడు ఆ చిందులన్నీ పడ్డాయి. అవన్నీ క్లీన్ చేయకుండానే <laughs> వెళ్ళిపోయింది. ఇంక తర్వాత నేను క్లీన్ చేసుకుంటున్నా. సరే నాకు అనుకుంటా ఉన్నాను చేసింది క్లీన్ చేయలేదు అని. వెంటనే మా మమ్మీ అంటది అనమాట ఒక మాట, అది గుర్తొచ్చింది, చేసింది కాక మళ్ళీ ఇది చేయలేదు అది చేయలేదు అని వంకలు పెడతా ఉంటావు ప్రతిదానికి అని చెప్పి ఏదో ఒకటి ఏదైనా ఆ సందర్భం వచ్చినప్పుడు అంటూ ఉంటుందన్నమాట. సో సేమ్ అదే ఇప్పుడు గుర్తొచ్చింది నాకు.
దానికి యాక్చువల్లీ ఒక సామెత కూడా చెప్తారు, పోన్లే పాపమని పాత చీరిస్తే పెరట్లోకి వెళ్ళి ఎన్ని మోర్లుందో కొలిచింది సంథింగ్ ఏదో అని అంటారు. ఆ లాస్ట్ లైన్స్ అయితే గుర్తులేవు నాకు. సో ఆ లాస్ట్ వర్డ్ ఏంటనేది ఎవరికన్నా గుర్తుంటే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. టైం ఆల్మోస్ట్ 10 అవుతుంది. సరే ఇంకా టీవీ దగ్గర కూర్చున్నా అనమాట, ఏదో ఒకటి పెడదాము, ఇప్పుడు సెలెక్ట్ చేసి పెట్టుకుంటే మధ్యాహ్నం చూసుకోవచ్చు అని. ఎన్ని వెతికినా ఒక్కొక్కసారి ఏది కూడా దొరకదు. అయితే నాకు సడన్గా ఒకటి స్ట్రైక్ అయింది. ఆహాలో భామా కలాపం అని ఒక మూవీ ఉంది. అది ఎంతమంది చూసారు మీరు? అదైతే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఆ పేరు చూసి చాలామంది మేబీ బాగోదేమోనని చెప్పి వదిలేసి ఉంటారు, కానీ తప్పకుండా చూడండి. అదేంటంటే మంచి లైక్ థ్రిల్లర్ అనమాట, కామెడీ థ్రిల్లర్ లాంటిది. తను ప్రియామణి మూవీ చాలా బాగుంటుంది. ఇప్పుడు దానికి సీక్వెల్ వస్తుంది, పార్ట్ 2. బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఏ మూవీ చూడాలి లేదా సిరీస్ చూడాలి అని చెప్పి బ్రౌజ్ చేస్తూ ఉన్నాను. ఈలోపు కిచెన్లోకి వచ్చి మళ్ళీ ఒకసారి హాట్ వాటర్ అదంతా కూడా రెడీ చేసుకుంటున్నా. కెటిల్లో నేను హాట్ వాటర్ రెడీగా పెట్టుకున్నా అనుకోండి, మధ్యలో ఎప్పుడైనా సరే తాగుతూ ఉండొచ్చు. మామూలు వాటర్ బదులు వామ్ వాటర్ తాగుతూ ఉంటా. అదే పనిగా కూర్చున్నా, అదే పనిగా పడుకున్నా అసలు చాలా చిరాగ్గా ఉంటుందని ఫస్ట్ లేచి బెడ్ అంతా కూడా సర్దేశాను. ఇది జస్ట్ వీడియోస్కి కాదండి, నిజంగా నేను ఇలాగే చేస్తూ ఉంటా. అసలు మైండ్ బాగున్నప్పుడు, మూడ్ బాగున్నప్పుడు మనం ఫస్ట్ బెడ్ క్లియర్ చేసుకొని కొంచెం ఇంట్లో మెస్ తీసేస్తే నిజంగా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఫ్రెష్ అవుతున్నాను, క్లోత్స్ అవన్నీ కూడా రెడీ పెట్టుకుంటున్నాను. పైజామా సెట్స్ వేసుకుంటే టూ క్యాజువల్గా అనిపిస్తుంది, అందుకని కుర్తా వేసుకుంటున్నాను. ఇవాళ ఒక ప్లాన్ ఉంది నాకు. ఏంటి అంటే 50K subscribers ఒకవేళ నేను వెంటనే రీచ్ అవుతాను ఇవాళ అని అనిపించినప్పుడు ఏదైనా ఒక స్వీట్ చేద్దాము అని అనుకున్నా. ఇవాళ వంట పని ఏం లేదు కదా, సో రసం ఒక్కటే తినేస్తాము. రెడీ అయ్యి బయటకు వచ్చాను. కొంతసేపు టీవీ చూసేసి ఆ తర్వాత ఇంకా రైస్ అది పెట్టేస్తాను. డిజ్నీ హాట్స్టార్లో the trial అని చెప్పి ఒక కొత్త సిరీస్ స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసరికి నెట్ఫ్లిక్స్లో the good wife అని చెప్పి సేమ్ ఆ సీరియల్ లాగే ఉంది, ఆ సిరీస్ లాగే ఉంది. ఇది మేబీ రీటేక్ అనుకోవచ్చు, కాకపోతే మన ఇండియన్ వర్షన్లో. ఇది కొంచెం అడల్ట్ సీరియల్ కాబట్టి పిల్లలు ఉన్నప్పుడు చూడకపోవటమే బెటర్. లంచ్ తర్వాత Carrot halwa ప్రిపేర్ చేస్తున్నాను. సీజనల్గా రెడ్ కలర్ క్యారెట్స్ వస్తాయి కదా, రెడ్డిష్ ఆరెంజ్ కలర్ క్యారెట్స్ అట్లాగా. సో అవి తీసుకొచ్చాను, పొడవుగా సన్నగా ఉంటాయి. అవి 3 తీసుకున్నాను. చక్కగా వాష్ చేసి పీల్ చేసి కట్ చేసి ముక్కల్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా.
ఇలా ఎందుకు చేశాను అని అంటే మామూలుగా క్యారెట్స్ యాజ్ ఈజ్గా మనము ఏదైనా క్లాత్లో ర్యాప్ చేసి కవర్లో పెట్టి అలా స్టోర్ చేస్తుంటే ఉండట్లేదు, త్వరగా పాడైపోతున్నాయి. సో అందుకని చెప్పి ఇట్లా పెడుతుంటే నిలవ ఉంటున్నాయి అని రోజు డైలీ ఆరెంజ్ క్యారెట్స్ కూడా ఈ విధంగానే పెడుతూ ఉంటున్నా. Carrot halwa ప్రిపేర్ చేసుకోవడానికి క్యారెట్స్ని గ్రేట్ చేయొచ్చు లేదా మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఫ్రెష్ క్యారెట్స్ అయితే పీసెస్ కట్ చేసి మనం మిక్సీలో వేసుకొని పల్స్ ఆప్షన్ తోటి మనం గ్రైండ్ చేసుకున్నట్లయితే అవి పొడి పొడిగానే వస్తుంది టెక్స్చర్. కాకపోతే ఇవాళ సమ్ ప్రాబ్లం అండి, మేబీ ఇవి ఫ్రిడ్జ్లో పెట్టిన క్యారెట్స్ కదా, కొద్దిగా వాటర్ ఉన్నాయేమో బాగా పేస్ట్ లాగా అయిపోయింది. సో బెటర్ మీరు ఈ స్టెప్ అవాయిడ్ చేసి తురిమేసుకోండి. ఇవాళ నాకు ఓపిక లేక ఇంకా ఇట్లా మిక్సీ పట్టాను కదా, పేస్ట్ అయినా సరే పర్వాలేదులే చేసేద్దాము బాగానే వస్తుంది అని చెప్పి స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని లేదా థిక్ బాటమ్ ప్యాన్స్ మీకు ఏది కంఫర్టబుల్ అయితే అది పెట్టుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. అందులో ఈ తురిమిన క్యారెట్ కానీ ఇలా ఈ పేస్ట్ ఉంది కదా, సో ఇదైనా సరే వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రైయింగ్ టైం అనేది చాలా ఇంపార్టెంట్. Carrot halwa పచ్చివాసన రాకుండా, సో క్యారెట్ హల్వానే కాదండి ఏదైనా సరే గుమ్మడికాయ చేసినా సరే సొరకాయ చేసినా బీట్రూట్ చేసినా ఫ్రైయింగ్ టైం అనేది చాలా ఇంపార్టెంట్. డాల్డా లాంటివి యూజ్ చేసే బదులు నెయ్యితో చేసుకుంటే హెల్దీ. సో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి మంచి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసుకొని చేయొచ్చు. నెయ్యిలో ఫ్రై చేస్తున్నాను, అది కూడా ఎన్ని స్పూన్స్ నెయ్యి అనేది నేను లాస్ట్లో చెప్తా. ఫస్ట్ కొద్దిగా వేసా, ఒక 3-4 స్పూన్స్ నెయ్యి వేసుకొని క్యారెట్ని ఫ్రై చేసి మధ్యలో షుగర్ వేయాలి. ఎప్పుడు వేయాలి అని అంటే క్యారెట్ పచ్చివాసన పోయిన తర్వాత అప్పుడు మనం షుగర్ వేసుకోవాలి. షుగర్ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేస్తూ ఉండండి. దాంతోపాటు 1 or 2 spoons కరగబెట్టిన నెయ్యి కూడా వేయండి. పేరిన నెయ్యి వేస్తే మళ్ళీ ఎక్కువైపోతుంది. సన్నగా పొడవుగా ఉండే, బాగా పొడవుగా ఉండే 3 క్యారెట్స్ తీసుకున్నా. అంటే మన ఆరెంజ్ క్యారెట్స్ వచ్చేసరికి లావు క్యారెట్స్ 3 సరిపోతాయి అన్నమాట. దీనికి హాఫ్ కప్ షుగర్ అయితే పట్టదు, కానీ హాఫ్ కప్ షుగర్ ఫస్ట్ తీసుకున్నాను. కొంచెం కొంచెంగా వేసుకుంటూ వెళ్ళాలి. లాస్ట్లో అయితే కొద్దిగా షుగర్ మిగిలిపోయింది, ఎందుకంటే మనం కలిపేటప్పుడే తెలుస్తుంది అనమాట ఎంత షుగర్ పడుతుంది అని. కొంచెం టేస్ట్ కూడా చూసుకోండి, ఈ షుగర్ అంతా మిక్స్ అయిన తర్వాత అవసరం అనిపిస్తే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. షుగరు పాకంలాగా అయితే వేస్తారో లేదో నాకు తెలియదు, కానీ షుగర్ నేను ఇట్లాగే వేస్తానండి. ఇలా వేసాము అని అంటే క్యారమలైజ్ అవుతుంది, అంటే డైరెక్ట్గా హీట్ తగులుతుంది కదా షుగర్కి, ఒక మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో మీరు అబ్జర్వ్ చేయండి, ఇలా పాకం పట్టి మనం యాడ్ చేసేదానికి షుగర్ ఇట్లాగా హీట్ మీద కరిగిన దానికి చాలా తేడా ఉంటుంది. సో ఇట్లాగా కొద్దిసేపు అయితే మనము ఫ్రై చేస్తూ ఉండాలి. షుగర్ కరిగిపోయింది కదా అని వెంటనే పాలు కూడా పోయొద్దు. షుగర్ వేసిన తర్వాత అట్లీస్ట్ మనం 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసి అప్పుడు హెవీ క్రీమ్ కానీ, అంటే అమూల్ క్రీమ్ ఉంటుంది కదా, అది కానీ హోల్ మిల్క్ కానీ యాడ్ చేసుకోవాలి. ఇవాళ నేను మీగడతో ఉన్న పాలు యాడ్ చేశాను. పాలు యాడ్ చేసిన తర్వాత వెంటనే కలిసిపోతాయి. 2-3 మినిట్స్ అయినా మనం కుక్ చేసుకోవాలి. అప్పుడు పాల వాసన పచ్చివాసన లేకుండా ఉంటుంది. టోటల్గా నాకు 10 స్పూన్స్ ఆఫ్ ఘీ పట్టింది. మధ్య మధ్యలో అలా వేస్తూ ఉన్నాను. లాస్ట్లో ఒకసారి Carrot halwa మొత్తం అయిపోయిన తర్వాత ఒకసారి డ్రిజిల్ చేశాను. మనం కావాలంటే కిస్మిస్, ద్రాక్ష ఇవన్నీ ఉంటాయి కదా, సో అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక బాదం పప్పు పెట్టేశాను. Carrot halwa రెడీ అయ్యే టైంకి సిద్ధు స్కూల్ నుంచి వచ్చేసాడు. అదే టైంలో మన ఛానల్ 50,000 Subscribersని రీచ్ అయింది. ఇది నిజంగా నాకు పెద్ద మైల్ స్టోన్ అండి. ఎందుకంటే ఇంతవరకు కూడా నేను ఎంత కష్టపడ్డానో నాకే తెలుసు. ప్రతిరోజు వీడియో పోస్ట్ చేయాలి, మీ కామెంట్స్ వినాలి, మీరు నా వీడియోస్ చూసి ఎంత మోటివేట్ అవుతున్నారో మీ కామెంట్స్ చూసి నాకు ఇంకా ప్రతిరోజు కూడా వీడియో పెట్టకపోతే ఎలాగా, పెట్టాలి పెట్టాలి అని చెప్పి చాలా అనుకునేదాన్ని నేను. నిజంగా చెప్పాలి అని అంటే మీరంతా నా వీడియోస్ చూసి మోటివేట్ అవటం కాదండి, నేనే మీ కమెంట్స్ చూసి ఎంత మోటివేట్ అయ్యానో. నిజంగా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట మీ కమెంట్స్ అన్నీ చదువుతుంటే. అందుకనే కొత్త యూట్యూబర్స్కి ఒకటే చెప్తానండి, మీరు కంటిన్యూస్గా పెడుతూ ఉండండి, డెఫినెట్గా సక్సెస్ మీతోనే ఉంటుంది. మీలో చాలామంది నిన్న షార్ట్కి చాలా లైక్స్ కొట్టారు, కంగ్రాచులేషన్స్ అన్నీ చెప్పారు. దాని వెనుకున్న హార్డ్ వర్క్ ఇదండి. ఒకసారి చూడండి కిచెన్ ఎట్లా ఉందో. జస్ట్ ఒక Carrot halwa చేసి ఆ వీడియో తీయడానికే అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అని అంటే Halwa ప్రిపేర్ చేసేటప్పుడు ఎక్కడొక్కడ సర్దేస్తూ ఉంటానేమో, కానీ తర్వాత ఫోటోషూట్ ఉంటుంది చూసారా, అయ్యో అది చాలా పెద్ద టాస్క్ అనమాట. ఇవన్నీ సర్దేసిన తర్వాత కొంచెంసేపు ఇంట్లోనే ఒక 10 minutes walking చేసేసుకొని ఆ టీవీ అది చూసి మళ్ళీ సిద్ధుతో కూర్చున్నాను. సిద్ధుని చదివిస్తూ ఉన్నాను. వాడికి స్కూల్లో ఏదో ప్లే ఉందన్నమాట, అంటే లైక్ డ్రామా లాగా స్కిట్ ఉంటుంది కదా డైలాగ్స్ తోటి, అది ఇద్దరం కలిసి కొంతసేపు ప్రాక్టీస్ చేసాము. మీకు ఒకటి చూపిస్తాను. వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా ఊర్లీలో, అవి చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. మధ్యలో ఎల్లో కలర్లో ఉన్నాయి, చుట్టూ రేకలేమో వైట్ ఉన్నాయి. సో ఇవి మీకు మార్కెట్లో కనిపిస్తే గనక చక్కగా తెచ్చుకోండి, వాడిపోవట్లేదు, చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి. అండ్ సన్న రేకలు పొడవు రేకలు కాదు, ఇలా రౌండ్గా ఉన్నవి ఫ్రెష్గా ఉన్నాయి. మళ్ళీ నా దగ్గర వైట్ చామంతులు సన్నటివి పొడుగు రేకలు కూడా ఉన్నాయి, అవైతే మామూలుగానే వాడిపోతున్నాయి. మనం ఎంత బిజీగా ఉన్నా సరే ఏదన్నా అచీవ్ చేసిన రోజు బాగా హ్యాపీగా ఉంటాం కదా, ఆ హ్యాపీ మూమెంట్లో అయినా సరే మనం మర్చిపోకూడదు ఏంటి అంటే దైవారాధన. Syamala navratri 4వ రోజు చక్కగా లలితా సహస్రనామం చదువుకొని 4వ రోజు కంప్లీట్ చేసుకున్నాను.
మన Subscribers ఆల్రెడీ నాకు చాలా కామెంట్స్ పోస్ట్ చేశారండి. ఇలా ప్యారెట్స్ కనిపిస్తున్నాయి, కల్లో ప్యారెట్స్ కనిపించాయి, బయట కూడా కనిపించాయి అని. నిజంగా అమ్మవారు మనకి కనిపిస్తున్నారు అని ఇదొక నిదర్శన అన్నమాట. సో తప్పకుండా మీరు Syamala navratri హ్యాపీగా చేసుకోండి. నిన్న మన సబ్స్క్రైబర్ ఒకరు చాలా కన్సర్న్తో ఉన్నారనమాట. ఏంటి అంటే, మీ పూజా మందిరంలో శివుణ్ణి తప్పు పెట్టారు మీరు, అంటే తప్పు డైరెక్షన్లో పానమట్టం ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి అని. నేను ఆవిడకి ఎన్నిసార్లు మెసేజ్ చేసినా సరే లేదండి కరెక్ట్గానే ఉందంటే తను నమ్మట్లేదు. అయితే ఒక వీడియో తీస్తే అప్పటికైనా నమ్ముతారేమోనని చెప్పి ఊరికే ఇట్లా ఒక వీడియో తీశాను. పానమట్టం వచ్చేసరికి నార్త్ సైడ్కి ఉండాలండి. చామంతి పువ్వు పెట్టా కదా, అక్కడ పానమట్టం ఉంది. యాక్చువల్లీ పువ్వు కవర్ అయింది, తీయటం ఎందుకులే అని చెప్పేసి జస్ట్ చెప్తున్నాను మీకు. లాస్ట్ వీకెండ్ మెయిడ్ రాలేదని చెప్పి నేనే డిషెస్ అంతా వాష్ చేసుకుంటా ఉన్నాను. ఇంట్లో కొన్ని పనులు చేసుకుంటా ఉన్నా. ఈ వాషింగ్ పనులు చేసినప్పుడు అంతా కూడా నెయిల్ పెయింట్ చిప్ అయిపోతూ ఉంటుంది, ముఖ్యంగా టిప్స్ దగ్గర. సో ఆ కొంచెం పార్ట్ మనము ఏదైనా కలర్ తోటి కవర్ చేసుకోవచ్చు. లేదంటే మనం చక్కగా ఇట్లా గ్లిటర్ నెయిల్ పాలిషెస్ ఉంటాయి కదా, అది ఒక 1 or 2 coats apply చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ గ్లిటర్ వచ్చేసరికి కొంచెం థిక్గా ఉంటుంది కాబట్టి ఒక ప్రొటెక్టివ్ లేయర్ లాగా కూడా ఉంటుంది. ఎక్కువ నన్ను అడిగే క్వశ్చన్స్ బ్రాస్ తర్వాత, బ్రాస్ కలెక్షన్ తర్వాత ఈ Dosa పాన్ ఎక్కడ తీసుకున్నాను అని. ఇది వచ్చేసరికి ప్రెస్టేజ్ వాళ్ళది omega నాన్ స్టిక్ ప్యాన్. ఇది ఆన్లైన్లో పర్చేస్ చేసా, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. పాత ప్యాన్ పాడైపోయిందండి, Dosa అంటుకుపోతుంది, అందుకని చెప్పి నేను కొత్తది పర్చేస్ చేశాను. నేను ఎటు పెద్ద పెద్ద దోశలు వేస్తా కాబట్టి 30 సెంటీమీటర్స్ అయితే యాప్ట్ అనిపించి ఫస్ట్ ఇదే తీసుకున్నా, ఇప్పుడు కూడా ఇదే పర్చేస్ చేశాను. ఇంకొక సైజు 28 కూడా ఉంది. సో మీకు ఏది కావాలి అని అంటే అది ట్రై చేయొచ్చు. అండ్ క్యారెట్ పాన్స్ గురించి కూడా మన వ్యూయర్ ఒకరు చెప్పమని అడిగారు. డెఫినెట్గా కమింగ్ వీడియోస్లో దాని గురించి నేను షేర్ చేస్తాను. ప్యాన్ అయితే ఇట్లా ఉంటుందండి. ఇది నాన్ స్టిక్కే. సాల్ట్ వేసుకునే జాడీలో ఒక మూత పగిలిపోయింది. అంటే I mean cap మీద ఒక చిన్న హోల్డర్ లాగా ఉంది, అది పగిలిపోయింది. సో నెమ్మదిగా రీప్లేస్ చేద్దాము అని తీసుకున్నా. ఇది వచ్చేసరికి 300 ml Anko brand వాళ్ళది సిరామిక్ కంటైనర్. ఇదైతే నాకు 50-50 అని చెప్పచ్చు. లుక్స్ వైజ్గా కూడా నేను అనుకున్నట్లుగా అయితే లేదు, కానీ మెటీరియల్ అయితే బాగానే ఉంది. తర్వాత ఇది ఎయిర్ టైట్ లాగా లేదండి, క్యాప్ లూజ్గా ఉంది. మనం బోరోసిల్ అట్లాంటివి కొన్ని కొంటాం కదా బ్యాంబూ లిడ్వి, అవైతే క్యాప్ చాలా టైట్గా ఉంది, అలా ఇది లేదనమాట. సో నేనేమనుకుంటున్నా అంటే నెక్స్ట్ వేరే సైజెస్ కూడా తెప్పించి దానికి కూడా లిడ్ అట్లా ఉంటే కనుక అన్నీ కలిపి ఎక్స్చేంజ్ చేసేయచ్చులే అని అనుకున్నాను. వాడాలో లేదో నేను తర్వాత డిసైడ్ చేసుకుంటాను. ప్రస్తుతం అయితే కిచెన్ కౌంటర్ మీద పెట్టేసి ఉంచుతా.
తర్వాత ఇంకా కొంతసేపు రికార్డింగ్ అదంతా చేసుకొని ఎడిటింగ్ చేసుకొని చాలా పని ఉంది. మొత్తం అన్నీ కంప్లీట్ చేసుకొని పడుకునే ముందు మళ్ళీ హాట్ వాటర్ తాగుతున్నా. నైట్ అయితే నేను ఎక్కువ డిన్నర్ చేయలేదు, పొద్దున్న రసం ఉంటే కొద్దిగా ఆ రసం తాగేసా అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.